విశ్వాసం ఉంటే చాలు, పెద్ద కార్యాలు నీవు చేయగలుగుతావు. ఆవగింజ ఎంత ఉంటుంది? చాలా చిన్నగా ఉంటుంది. కానీ ఆవ చెట్టు చాలా పెద్దగా ఉంటుంది. విశ్వాసమేమో ఆవగింజంత, కానీ మన పరీక్ష ఏమో లేకపోతే మనకున్నటువంటిది ఎదురుగా ఉన్నటువంటి సమస్య చాలా పెద్దగా ఉంటుంది. ప్రియులారా, దేవుని సన్నిధిలో నిజమే, మన జీవితాలలో మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మన ఎదుట ఉంచబడినటువంటి సమస్యలు చాలా పెద్దగా ఉంటాయి, చాలా బలముగా ఉంటాయి, చాలా కొండవలే ఉంటాయి. అందుకే ఒక చోట అంటాడు, ఇదిగో ఈ కొండను వెళ్ళి సముద్రములో పడమనగానే అది పడుతుంది అంటాడు. కొండ ప్రియులారా చాలా పెద్దగా ఉంటుంది, చాలా బలముగా ఎవరు కదల్చలేనటువంటి పరిస్థితి. కానీ ఆవగింజేమో చాలా చిన్నదిగా మనకి కనబడుతుంది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనకి కొండంత విశ్వాసము కాదు, కొండను పోవాలంటే, కొండను సముద్రములో పడవాలంటే మనకు కావాల్సింది ఎంత విశ్వాసము? ఆవగింజంత విశ్వాసం. దేవుని సన్నిధిలో ప్రియులారా, చాలా కొన్ని పదార్థాలను చూసినట్లయితే కొన్ని పదార్థాలను చూసినట్లయితే చాలా చిన్నగా ఉన్నప్పటికీ చాలా శక్తివంతముగా ఉంటాయి. కొన్ని పదార్థాలు, విషం ఉందనుకోండి, విషము ఒక చుక్క చాలా ఎలా ఉంటుంది? చాలా శక్తివంతముగా ఉంటుంది. ఒక చిన్న నీటి బొట్టు అంత విశ్వాసము, ఆ నీటి బొట్టు అంత విషము ఒక మనిషిని ఏం చేస్తుంది? నాశనం చేస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రియులరా, అలాగే ఆ విషయానికి చాలా శక్తి ఉంటుంది. ఎంత మందినైనా లేకపోతే ఎంత మంత పెద్ద మనిషినైనా అది నాశనం చేస్తుంది ఒక విషపు బొట్టు. అలాగే దేవుని యొక్క సన్నిధిలో ప్రియులరా, మనకున్నటువంటి ఆవగింజంత విశ్వాసము, ఆవగింజంత విశ్వాసము బలమైనటువంటి కొండను ఏం చేస్తుంది? అది సముద్రములో పడమనగానే అది పడుతుంది. ఆవగింజంత విశ్వాసము చాలా బలమైనటువంటి కార్యాలు జరిగిస్తుంది, చాలా బలమైనటువంటి కార్యాలు జరిగిస్తుంది. ఆవగింజంత విశ్వాసము కొండనేంటి ఏదైనా అది చేయగలుగుతుంది. కనుక దేవుని సన్నిధిలో ప్రియులరా, మనకి కావాల్సింది ఏంటంటే ఆవగింజంత విశ్వాసం. ప్రియులరా, ఏదైనా వృద్ధి పొందాలి అని అంటే కొన్ని విషయాలలో వృద్ధి పొందటానికి మనము ఆర్థికంగా వృద్ధి పొందాలంటే, అభివృద్ధి చెందాలంటే బాగా కష్టపడాలి, బాగా పని చేయాలి, బాగా సంపాదన కలిగి సంపాదిస్తూ ఉంటే మనకున్నటువంటి ఆస్తుపాస్తులు ఏమవుతాయి అంటే అభివృద్ధి చెందుతాయి. ప్రియులరా, మనిషి కూడా బలముగా ఉండాలి అని అంటే బాగా మంచిగా మంచిగా ఆహారం తింటే, మంచి బలమైనటువంటి ఆహారము తింటే మనిషి బలముగా ఉంటాడు. ప్రియులారా, మనిషి ఆ విధంగా అభివృద్ధి చెందుతాడు, బలముగా ఉంటాడు. దేవుని సన్నిధిలో ప్రియులారా విశ్వాసము వృద్ధి పొందాలి అని యేసు ప్రభు వారిని అడుగుతూ ఉన్నప్పుడు విశ్వాసం వృద్ధి పొందాలంటే ఏం చేయాలి? విశ్వాసం వృద్ధి పొందాలి అని అంటే దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే రోమపత్రికలో విశ్వా వినుట వలన విశ్వాసము కలుగుతుంది. అసలే విశ్వాసం ఎలా కలుగుతుంది అని అంటే, విశ్వాసం అనేటువంటిది ఎలా కలుగుతుంది? వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినటం ద్వారా విశ్వాసము కలుగుతుంది. దేవుని సన్నిధిలో ప్రియులారా మొట్టమొదటగా మనకు కావాల్సింది విశ్వాసము. విశ్వాసము కావాలంటే వినాలి. దేవుని సన్నిధిలో ప్రియులారా ఏమి వింటే విశ్వాసము కలుగుతుంది అని ఆలోచన చేసినట్లయితే, విశ్వాసము కలగాలంటే ఏమి వింటే విశ్వాసము కలుగుతుంది? ఈ లోకములో ఉన్నటువంటి ప్రియులారా పనికి మాలిన మాటలు వింటే మనకి విశ్వాసము కలుగుతుందా? వారి గురించి మాట్లాడుకుంటే విశ్వాసము కలుగుతుందా? లేకపోతే ప్రియులారా సినిమా మాటలు వింటే విశ్వాసము కలుగుతుందా? లేకపోతే లోక విధమైనటువంటి మాటలు వింటే విశ్వాసము కలుగుతుందా? లోక విధమైనటువంటి వార్తలు వింటే విశ్వాసము కలుగుతుందా? ప్రియులారా వారి గురించి వీరి గురించి వింటే విశ్వాసము కలుగుతుందా అని అంటే దేవుని అసలు వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ఏమి వింటే విశ్వాసము కలుగుతుంది? లోకములో ఉన్నటువంటి మాటలు వింటే విశ్వాసము కలుగుతుందా? లేకపోతే న్యూస్ వింటే విశ్వాసము కలుగుతుందా? వారి గురించి వీరి గురించి మనకు చెబుతూ ఉన్నప్పుడు వింటే విశ్వాసము కలుగుతుందా? దేవి ఏది వింటే విశ్వాసము కలుగుతుంది? ఏది వింటే మనకి విశ్వాసము కలుగుతుంది అని అంటే దేవుని యొక్క వాక్యమును వినుట వలన మనకి విశ్వాసము కలుగుతుంది. ఏది వింటే విశ్వాసము కలుగుతుంది? దేవుని యొక్క వాక్యమును వినుట వలన విశ్వాసము కలుగుతుంది. దేవుని యొక్క వాక్యమును వినాలి. దేవుని యొక్క వాక్యమును వినటం వల్ల ఏం కలుగుతుంది? విశ్వాసము కలుగుతుంది. దేవుని సన్నిధిలో ప్రియులారా, ఈనాడు అనేక మంది దేవుని యొక్క వాక్యమును వినకోకుండా మన విశ్వాసము కలగాలి అని అంటే, మన విశ్వాసం అభివృద్ధి చెందాలి అని అంటే దేవుని సంధిలో ప్రియులారా, దేవుని మాటలు వినకుండా, వాక్యమును వినకోకుండా ఎంతకాలము కూడా మనము దేవుని సంధిలో మన విశ్వాసం పెరగాలనుకున్నప్పటికీ కూడా పెరగదు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని మాటలు విశ్వాస వీరులు విశ్వాసముతో ఎలాగ ముందుకు వెళ్ళారో, ఎలాగ విశ్వాసముతో ముందుకు సాగగలిగి ఉన్నారో, వారి విశ్వాసమును బట్టి ఏ విధంగా ముందుకు నడవసాగి ఉన్నారో, వారి విశ్వాసము వారి జీవితాలలో ఏం చేసిందో, వారి జీవితాలలో ఏ విధమైనటువంటి అభివృద్ధి కలిగారో, ఏ విధమైనటువంటి ఆశీర్వాదాలు విశ్వాసం ద్వారా వారు పొందుకున్నారో, ఆ యొక్క భక్తుల యొక్క విశ్వాసమును మనము కనుగొన్నప్పుడు, ఆ విశ్వాసమును మనం తెలుసుకున్నప్పుడు, ఆ విశ్వాసమును మనం విన్నప్పుడు మన విశ్వాసం ఏం పేరు ఏం చేస్తుంది? వృద్ధి పొందుతుంది, పెరుగుతుంది. దేవునికి స్తోత్ర. దేవుని సంధిలో ప్రియులరా, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. దేవుని సంధిలో ఏమి వింటే విశ్వాసము కలుగుతుంది అని అంటే ఈ లోకములో ఉన్నటువంటి వార్తలు కాదు, దేవుని యొక్క పరిశుద్ధ అయినటువంటి దేవుని యొక్క వాక్యము వినటం వలన మనకి విశ్వాసము కలుగుతుంది. ప్రియులరా, దేవుని సంధిలో వాక్యము వినటం వల్ల, వాక్యమును ఎలాగ వినాలి అని అంటే దేవుని సంధిలో వాక్యం సెలవిస్తుంది, ఆయన మాటలను మనము శ్రద్ధగా వినటం వల్ల. దేవునికి స్తోత్రం. భక్తులు ప్రకటించినప్పుడు, భక్తులు దేవుని యొక్క వాక్యాన్ని తెలియజేస్తూ ఉన్నప్పుడు లూదియ అనేటువంటి ఆమె యొక్క హృదయము ఏమైంది? తెరవబడింది. దేవుని మాటలు వారు తెలియజేస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, లూదియ అనేటువంటి ఆమె యొక్క హృదయము తెరవబడింది. కనుక దేవుని మాటలు మనం వింటూ ఉన్నప్పుడు మన హృదయము తెరవబడుతుంది. తెరవబడినటువంటి హృదయములోనికి దేవుని మాటలు వెళ్ళినప్పుడు మన విశ్వాసము వృద్ధి చెందుతుంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, కనుక మనం వినటం వల్ల దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినటం వల్ల మన విశ్వాసము వృద్ధి పొందుతుంది. కనుక మనం వినేటప్పుడు అజాగ్రత్తగా వినటం వల్ల కానీ ప్రియులారా, మనం వినేటప్పుడు శ్రద్ధగా వినకపోవటం వల్ల విన్న వాక్యము మన హృదయంలోనికి వెళ్ళకోకుండా ఉండకపోవటం ఉండకపోవటం వల్ల ఆ కార్యం అనేటువంటిది, ఆ విశ్వాసం అనేటువంటిది మనలో వృద్ధి పొందటం లేదు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఏదైనా కానీ మనం ఒక పంట వేసినప్పుడు కానీ, చెట్టు వేసినప్పుడు కానీ ప్రియులారా, దానికి కావలసిన అవసరతలన్నీ కూడా మనము దానికి చేస్తూ ఉన్నప్పుడు ఒక చెట్టు ఏమవుతుందంటే అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఒక చెట్టు నాటామనుకోండి, ఆ చెట్టుకి రోజు మనము నీళ్లు వెయ్యాలి, లేకపోతే ఎరువు వేయాలి, ఏది తినకోకుండా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అన్ని విధాలుగా దాన్ని చక్కగా చూసుకుంటేనే అది చక్కగా ఏమవుతుంది? పెరుగుతుంది, పెరిగి అభివృద్ధి చెందుతుంది, ఫలాన్ని ఇస్తుంది. అలాగే మన జీవితంలో కూడా దేవుని యొక్క వాక్యము మనకు ప్రకటించబడుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నప్పుడు మనం శ్రద్ధగా వినటం వల్ల, వినటము వినాలి ఒకటి, వినటము ఎలా వినాలి అంటే శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం వినటం ద్వారా, మనం వింటే, శ్రద్ధగా వింటే అది మన హృదయంలోనికి వెళ్ళి అది ఫలించేటువంటిదిగా ఉంటుంది. కనుక వినుట వలన మొట్టమొదటగా మనం వినటం వలన మనకి ఏం కలుగుతుంది? విశ్వాసము కలుగుతుంది. వినకోకుండా దేవుని సన్నిధిలో ప్రియులారా కొంతమంది చాలా చోట్లకి వెళుతూ ఉంటారు. చాలా చోట్లకు వెళ్ళి ఏదో తీర్థాలకు వెళ్ళినట్టు, లేకపోతే సంబరాలకి వెళ్ళినట్టు, లేకపోతే అటు ఇటు తిరిగేసి ఎవరొచ్చారో ఎలా వెళ్ళారో అని చూసేసి వెళ్ళిపోతే దానివల్ల ప్రయోజనం లేదు. దేవుని సన్నిధిలో వినటం వల్ల మన జీవితాలలో విశ్వాసము కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, విశ్వాసాన్ని మనము వృద్ధి పొందించాలి. ఆ విశ్వాసాన్ని మనం వృద్ధి పొందించాలి. దేవుని సన్నిధిలో ప్రియులరా ఆ విశ్వాసం వృద్ధి పొందాలి అని అంటే, మన జీవితంలో మన విశ్వాసాన్ని ఇంకా అభివృద్ధి చెందాలి అని అంటే, మన విశ్వాసం అభివృద్ధి చెందాలి అని అంటే దేవుని సన్నిధిలో విశ్వాసముతో ముందుకు వెళ్ళినటువంటి వారి యొక్క జీవితాలను మనము ధ్యానించినప్పుడు, విశ్వాసంతో ముందుకు వెళ్ళినటువంటి వారి యొక్క భక్తుల యొక్క విశ్వాసమును మనం చూడగలుగుతూ ఉన్నప్పుడు, ఆ విశ్వాసాన్ని మనము అన్వయించుకున్నప్పుడు మన విశ్వాసము వృద్ధి పొందుతుంది. దేవునికి స్తోత్రం. కనుక వినుట వలన విశ్వాసము కలుగుతుంది. అయితే విశ్వాసం అనేటువంటిది వృద్ధి చెందాలి. విశ్వాసం వలన వృద్ధి చెందటం వల్ల విశ్వాసం మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తుంది. దేవునికి స్తోత్రం. అందుకే ఎవడైనాను ప్రియులరా దేవుని యొద్దకు వచ్చేవాడు ఏం చేయాలి? ఆయన ఉన్నాడని, ఆయన వెదుకు వారికి ఫలము దయచేసేవాడని నమ్మాలి. దేవుని సన్నిధిలో ప్రియులరా ఆయన ఉన్నాడని, ఆయన కార్యం జరిగిస్తాడని, ఆయన మీద సంపూర్ణంగా ఉన్నటువంటి విశ్వాసాన్ని సంపూర్ణంగా ఆయన మీద వేస్తున్నప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రియులరా దేవాత దేవుడు ఒక ఆమెకి ఉన్నటువంటి విశ్వాసాన్ని గొప్పగా పోల్చాడు. దేవుని సన్నిధిలో ఆమె విశ్వాసం ఎటువంటిదంటే, అమ్మా నీ విశ్వాసము ఏమన్నాడు? గొప్పది. కనాను స్త్రీ, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఆమె విశ్వాసం చాలా గొప్పది.
దేవుని సంధిలో ప్రియులరా, యేసు ప్రభువారు ఆమెను గెంటి వేస్తున్నప్పటికీ కూడా ఆమెను ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచింది, దేవుని యందు విశ్వాసం ఉంచింది. కాబట్టి దేవాది దేవుడు ఆమెను కుక్కతో పోల్చి.